హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ వీడియో వచ్చేసి నెక్ పైకి ఉన్నప్పుడు బ్లౌజ్ ఎలా కట్ చేసుకోవాలి, అలాగే ప్లెయిన్ బ్లౌజ్ కట్ చేసేటప్పుడు ఎలా కట్ చేసుకోవాలని చెప్తాను చూడండి. ఓపెన్ షర్ట్ వైపు నుండి, జాయింటింగ్ నా వైపు నుండి కింద ఒక హాఫ్ ఇంచ్ కుట్లకు వేసాను. నాకు హెచ్చు తగులు అనేది ఇక్కడ లేదనమాట. ఇప్పుడు వచ్చేసి సైజ్ బ్లౌజ్ బ్యాక్ పార్ట్ మిడిల్కి మర్చ్ చేసుకొని ఈ విధంగా పెట్టేసుకోవాలి. టైట్ కుట్ల దగ్గరికి ఎక్స్ట్రా క్లాత్ వరకు ఒక మార్కింగ్ పెట్టేసుకొని 1 ఇంచ్ ఎక్స్ట్రా పెట్టాలి. 1 ఇంచ్ ఎందుకు బ్యాక్ టక్స్. ఇప్పుడు వచ్చేసి హైట్, బ్యాక్ టక్స్ నుంచి షోల్డర్ వరకు హైట్ వచ్చిన దానికంటే ఒక పావించ్ ఎక్స్ట్రాగా చూడండి. పావించ్ ఎందుకు ఎక్స్ట్రా, మనం కుడతాం కదా, కుట్టినప్పుడు కిందికి దిగుతుంది అనమాట. అక్కడికి స్ట్రేట్గా ఒక లైన్ వేసేసుకోవాలి చూడండి. ఇలా ఈ వీడియో అయితే నేను కట్ చేసిన దాన్ని కొంచెం స్లో చేసి పెట్టాను అనమాట. చూడండి, మీకు క్లియర్గా అర్థం కావాలని. చూడండి, సైడ్ వైపున ఇంకొక లైన్ ఈ విధంగా వేసేసుకోవాలి. ఇప్పుడు వచ్చేసి మనకు neck width, shoulder, back neck ఎలా పెట్టుకోవాలి ఎలా అనేది మీకు చెప్తాను చూడండి. నా వీడియో ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్టయితే ప్లీజ్ లైక్ చేసి సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ చిన్న విలువైన కామెంట్ అయితే రాయండి. చూడండి, ఇక్కడ బ్యాక్ పార్ట్ మిడిల్కి మర్చ్ చేసుకొని ఈ విధంగా నెక్ అయితే చెక్ చేసుకుంటున్నాను చూడండి. కింద ఆల్రెడీ నేను ఖర్చు కోసం వదిలేసాను కదా, అక్కడ నుంచి పైన ఎక్కడికి వచ్చిందో వచ్చిన దానికంటే ఒక పావించి పైకి అనమాట. మన కుట్టేసరికి దిగుతుంది కదా, ఆ పావించి పైకి డైరెక్ట్గా మార్కింగ్ వేసేసాను ఇక్కడ నేను. ఇది వచ్చేసి చాలా చిన్న సైజు, 30 ఇంచెస్ ఏముందండి నడుము లూజు. చూడండి, చంక డౌన్ అయితే నేను మామూలుగా బ్లౌజ్తో పెట్టేసి చూసుకుంటున్నాను, కానీ మళ్ళీ టేప్తో ఒకసారి అయితే చెక్ చేసుకుంటున్నాను, చెక్ చేస్తాను ఇక్కడ. ఇప్పుడు వచ్చేసి మనకి chest, neck width, neck loose ఇవన్నీ చూసేసుకుందాము. చాలా సింపుల్గా ఈజీగా ఉంటుందన్నమాట. చూడండి, నేనైతే నెక్కి వచ్చేసి 2 ఇంచెస్ మాత్రమే తీసుకుంటున్నాను. 2.25 ఇంచులు తీసుకున్నానండి, సారీ 2.25 తీసుకున్నాను. కింద వచ్చేసి 2.5 ఇంచులు తీసుకున్నాను. ఇది కట్ చేసి చాలా రోజులు అవుతుందన్నమాట, ఎడిటింగ్ చేయలేదు. చూడండి, ఇక్కడ ఒక బాక్స్ షేప్ అయితే ఇచ్చేస్తున్నాను. పైన 2.25, కింద వచ్చేసి 2.5. నెక్ పైకి ఉన్నప్పుడు ఈ రౌండ్ అనేది కరెక్ట్గా తిరగాలన్నమాట. కొంచెం బ్రాడ్గానే ఉండాలి. ఈ చిన్నదైనా కూడా రౌండ్ మంచిగా తిరిగితేనే బాడీ మీద కరెక్ట్గా కూర్చుంటుంది. షోల్డర్ వచ్చేసి బ్లౌజ్కి ఎంత ఉందో అంత పెట్టేసుకుంటున్నాను ఖర్చుతో కలిపి. ఈ విధంగా పెట్టేసుకొని ఇక్కడ చంక వచ్చేసి మనకు చంక డౌన్ ఉంటుంది కదా, ఆ రౌండ్ ఎంత ఉంది అనేది మీకు చెప్తాను చూడండి. ఫస్ట్ అయితే నడుము లూజ్ చూసుకుంటున్నాను. ఇక్కడ నడుము లూజ్ వచ్చేసి 30 ఇంచుల నడుము లూజ్ ఉందండి. మరి చెస్ట్ వచ్చేసి ఎంత ఉంది, చెస్ట్ చెక్ చేసుకోలేం కదా మనం ఇక్కడ. చెస్ట్ ఒకసారి ఇప్పుడైతే చెక్ చేసుకుందాం. ఫ్రంట్ పార్ట్ ఉంటుంది కదా, ఒక పట్టి నుంచి సైడ్ కుట్ల వరకు కొద్దిగా లాగినట్టుగా చూసుకోవాలన్నమాట. చూడండి, నేను ఇక్కడ చెక్ చేసి చూపిస్తాను మీకు. ఈ విధంగా బ్లౌజ్ నీట్గా పెట్టేసుకొని ఇలా ఫస్ట్ హుక్స్ నుంచి చంక కింద కుట్టు వరకు ఈ విధంగా అయితే చెక్ చేసుకోవాలి చూడండి. ఇలా క్రాస్గా మనకు వచ్చేసి 8 ఇంచులు ఉందన్నమాట ఆమ్ రౌండ్. అదే 8 ఇంచులు ఇక్కడ పెట్టేస్తున్నాను చూడండి. మనకి చెస్ట్కి నడుముకి ఎంత తేడా ఉంది, 32 ఇంచుల చెస్ట్, 30 ఇంచుల నడుము అనమాట. చూడండి ఇక్కడ అదే రాస్తున్నాను మీకు. ఇప్పుడు వచ్చేసి మరి చంకడౌన్ ఎంత తీసుకోవాలి ఈ సైజ్ కంటే, నేనైతే 5.5 ఇంచులు తీసుకుంటున్నాను ఇక్కడ నేను. చూడండి ఇక్కడ బాక్స్ షేప్ ఇచ్చేసి ఇక్కడ ఆమ్ రౌండ్ దగ్గర వచ్చేసి 1.25 ఇంచు మార్కింగ్ పెడుతూ ఉంటాం కదా, కానీ నెక్ పైకి వచ్చినప్పుడు ఇక్కడ 1.5 ఇంచు పెట్టుకోవాలండి. ఆమ్ రౌండ్ దగ్గర నెక్ పైకి వచ్చినప్పుడు, నెక్ కిందకు వచ్చినప్పుడు 1.25 పెట్టుకోవాలి. అదే నెక్ పైకి వచ్చినప్పుడు 1.5 ఇంచు ఖచ్చితంగా మార్చుకోవాలన్నమాట. ఇక్కడ 1.5 ఇంచుకు మార్కింగ్ వేయాలి. మనం నెక్ పైకి పెట్టేసి ఇక్కడ 1.25 ఇంచు కట్ చేసామనుకోండి, షోల్డర్ దగ్గర వెనక బ్యాక్ పార్ట్ నడుము దగ్గర పట్టేసినట్టు ఉంటుంది అనమాట వీపు భాగంలో. అలా ఉండకుండా ఫ్రీగా ఉండాలి వీళ్ళకంటే నెక్ పైకి ఉన్నప్పుడు ఖచ్చితంగా 1.5 ఇంచ్ అయితే ఇక్కడ పెట్టేసుకోవాలండి. ఆమ్ రౌండ్ దగ్గర వచ్చేసి 1.25 ఇంచు కాదు, 1.25 ఇంచు నెక్ డీప్ ఉన్న వారికి పెట్టుకోవాలి. ఇలాంటి చిన్న చిన్న మార్పులు చేస్తేనే బ్లౌజ్ సెట్ అవుతుంది. చూడండి ఇక్కడ నేను ఇంకా 1.5 ఇంచు పెట్టేసుకొని రౌండ్ తిప్పేస్తాను కదా. ఇప్పుడు సైజ్ బ్లౌజ్ యొక్క బ్యాక్ పార్ట్ తీసుకొని షోల్డర్ దగ్గర నుంచి చంక కింద కుట్టు వరకు ఎంత ఆమ్ రౌండ్ ఉందని చెక్ చేస్తే 7 ఇంచులు ఉందన్నమాట. ఇక్కడ పైన పావించి కుట్టు వదిలేసుకొని ఒక్కసారి చెక్ చేసుకుంటే నాకు కరెక్ట్గా వచ్చేసింది చూడండి. మనకేం పర్వాలేదు, ఒక గీత ఎక్స్ట్రా ఉన్నా కూడా ఒక్క గీత రెండు గీత బ్లౌజ్ ఏమీ పాడైపోదు. ఈ విధంగా మార్కింగ్ వేసేసుకోవాలి. ఇక్కడ మళ్ళీ ఒకసారి చెక్ చేసి చూపిస్తున్నాను చూడండి. టేపును గుంజకూడదు అనమాట. ఇలా నిదానంగా జరుపుకుంటూ చూసుకుంటే మనకు కరెక్ట్ 7 ఇంచులు అయితే సరిపోయింది చెస్ట్కి ఆమ్ రౌండ్కి. ఇప్పుడు షోల్డర్కి ఎదురుగా బ్యాక్ టక్స్ అనమాట. షోల్డర్కి ఎదురుగా బ్యాక్ టక్స్, మరి ఇప్పుడు నెక్ పైకి ఉంది కదా, ఎంత వేసుకోవాలి అంటే ఈ షోల్డర్కి ఎదురుగా లేకపోతే ఈ విధంగా టేప్ పెట్టేసి బ్యాక్ పార్ట్లో మిడిల్కి మర్చేసుకోవాలి టేప్ని. అక్కడ నుంచి పొడవు వచ్చేసి ఖచ్చితంగా 4 ఇంచుల పొడవు అయితే ఈ సైజుకి పడుతుందండి. ఎందుకంటే నెక్ అనేది పైకి ఉంది, మన నెక్ కిందకు ఉంటే తగ్గుతుంది అనమాట. ఇక్కడ చూడండి ఈ విధంగా అయితే డాట్ వేసేసుకోవాలి. మీకు ఇక్కడ మార్కింగ్లోనే అర్థమైపోతుంది అనమాట బ్లౌజ్ ఎలా వస్తుందని. కానీ నా వీడియోలు నాకు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని ఛానల్ని సపోర్ట్ చేయండి. ఇంత మంచిగా ప్రతి వివరణ చెప్తున్నా కూడా రెస్పాన్స్ తక్కువగా ఉందండి, దానికి నేనేం చేయలేను. కాకపోతే ఇంకా బాగా చూసి లైక్స్ ఇస్తే నాకు కొంచెం మోటివేషన్గా ఉంటుంది. నేను ఇన్నేళ్ళ అనుభవంతో కటింగ్ నేర్పిస్తున్నాను కాబట్టి, కటింగ్ పెడుతున్నాను కాబట్టి ఎవరికైనా యూజ్ అవుతుందని చిన్న ఆశ, అంతకు మించి ఏమీ లేదు. చూడండి ఇప్పుడు ఏ విధంగా అయితే మార్కింగ్ ఉందో ఆ విధంగా మొత్తం నీట్గా కటింగ్ అయితే చేసేస్తున్నాను ఇక్కడ. ఇలా ఈ విధంగా అయితే బ్యాక్ పార్ట్ కటింగ్ చేసేసాను. నడుము దగ్గర ఇలా క్రాస్గా కొద్దిగా తీసేయాలన్నమాట క్లాత్. ఇప్పుడు నేను తీసేసినంత ఒక హాఫ్ ఇంచుకు పైగా తీసేస్తే మనకు బ్యాక్ పార్ట్ కుట్టిన తర్వాత ఫిట్టింగ్ బాగుంటుందన్నమాట. ఇక్కడ ఎక్కడికక్కడ టక్స్ పెట్టేసుకుంటున్నాను చూడండి నేను.
ఇప్పుడు వచ్చేసి హ్యాండ్స్ కట్ చేసుకుందాం. ఫస్ట్ వచ్చేసి హ్యాండ్స్ అన్నా లేదంటే ఫ్రంట్ పార్ట్, ఎందుకంటే మన క్లాత్ 1 మీటర్ ఇచ్చారు కాబట్టి ఖచ్చితంగా అన్నిటికీ సరిపోతుంది. ఇంకా నాకు క్లాత్ సరిపోతుంది అని అనుకుంటే నేను ఎలా అయినా కట్ చేస్తాను అనమాట. బ్యాక్ పార్ట్ ఫస్ట్ కట్ చేసి తర్వాత హ్యాండ్, తర్వాత ఫ్రంట్, లేదంటే బ్యాక్ పార్ట్ ఫ్రంట్ హ్యాండ్స్. ఇప్పుడు వచ్చేసి అయితే హ్యాండ్స్ కట్ చేస్తున్నాను చూడండి. ఇలా 4 ఫోల్డింగ్స్గా వేసేసుకొని కింద వచ్చి తగులు లేకుండా నీట్గా కట్ చేసేయాలి. ఇలా నేను వీడియో కటింగ్ చేసిన దాన్ని స్లో చేశాను అనమాట, మీకు అర్థం కావాలని, అందుకని కొంచెం స్లోగా కనిపిస్తుంది అక్కడ. చూడండి, ఈ విధంగా 4 ఫోల్డింగ్ చేసేసుకొని ఇది హెమ్మింగ్కి కదా, హెమ్మింగ్కి 1.25 ఇంచ్ అనేది వదిలేసుకోవాలి. చూడండి, ఇక్కడ కొంచెం హెచ్చు తగ్గులుగా ఉంది కదా, అది కూడా తీసేస్తున్నాను. ఇలా సీజర్ అనేది షార్ప్గా ఉన్నది తీసుకోవాలి ఒకేసారి ఎక్కువగా బ్లౌజులు కట్ చేసినప్పుడు. చూడండి, ఇక్కడ వచ్చేసి స్కేల్ ఉంది కదా, ఈ స్కేల్ ఎంత మందం ఉందో అంటే ఎంత వెడల్పు ఉందో అంత వెడల్పు హెమ్మింగ్ పట్టీ కోసం వదిలేస్తున్నాను. చూడండి, నేను ఇక్కడ ఇంత హెమ్మింగ్ పట్టి పడుతుందంటే డబల్ ఫోల్డింగ్ మీద పడుతుందన్నమాట. హెమ్మింగ్ పట్టి అనేది స్ట్రేట్గా సమానంగా రావాలి రెండు హ్యాండ్స్కి. ఇంకా ఈ స్కేల్ మందం క్లాత్ వచ్చేసి హెమ్మింగ్కి వదిలేసుకొని అక్కడ నుంచి సైజ్ బ్లౌజ్ యొక్క హ్యాండ్ ఉల్టా తీసేసుకొని సైజ్ చూసుకోవాలన్నమాట. ఈ విధంగా ఇక్కడ వీడియోలో చూపిస్తున్నట్టు నీట్గా చెక్ చేసేసుకొని టైట్ కుట్టు దగ్గరకు ఒక మార్కింగ్, ఎక్స్ట్రా క్లాత్ వరకు ఒక మార్కింగ్ పెట్టేసుకొని ఇలా హ్యాండ్ నీట్గా సెట్ చేసుకొని దగ్గర ఎక్కడికి వచ్చిందో అక్కడికి వచ్చిన దానికంటే ఒక పావు ఇంచ్ ఎక్స్ట్రాగా వేసుకోవాలి.
చంక డౌన్ వచ్చేసి ఇది కూడా ఎక్కడికి ఉందో అక్కడికి మార్కింగ్ పెట్టేసుకొని బ్లౌజ్ హైట్ దగ్గర మనం మార్కింగ్ వేసాం కదా, అక్కడ స్ట్రేట్గా ఒక లైన్ అనేది వేసేయాలి. ఇక్కడ చూడండి, ఈ విధంగా స్ట్రేట్గా వేసేసుకొని ఇప్పుడు వచ్చేసి మనకి ఆమ్ రౌండ్ ఎంత ఉంది, 7 ఇంచులు ఉంది కదా. మనకు చంక డౌన్ ఎంత రావాలి అంటే ఈ బ్లౌజ్కి వచ్చేసి 3 ఇంచెస్ వరకు చంక డౌన్ అయితే తీసుకుంటున్నాను. ఎందుకంటే సన్నగానే ఉన్నారు కాబట్టి సరిపోతుంది. షోల్డర్ దగ్గర ఒక 2 ఇంచులు వదిలేసుకొని అక్కడ నుంచి ఇక్కడ చంకకు టైట్ కుట్టు వరకు మార్కింగ్ పెట్టేసుకొని ఈ విధంగా సైడ్ కుట్లకు హ్యాండ్ క్లాత్ ఉంది కదా, ఈ విధంగా కర్వ్ ఇచ్చుకుంటూ హ్యాండ్ని తీసుకెళ్ళి దీంట్లో కలిపేయాలి. ఈ షేప్లోకి కలిపేయడమేనండి. సింపుల్గా అయిపోయింది కదా. మీకు హ్యాండ్ కర్వ్ తీయడం రాకపోతే, హ్యాండ్ షేప్ తీయడం రాకపోతే మీకు మంచి యూజ్ అయ్యే టిప్ వీడియో అయితే ఒకటి చేస్తాను. చూడండి, ఇప్పుడు హ్యాండ్ కటింగ్ అయితే అయిపోయింది. మనకి ఎలా ఉందో అలా మార్కింగ్ వేసిన విధంగా కట్ చేసేసుకొని షోల్డర్ దగ్గర ఒక టక్స్, టైట్ కుట్ల దగ్గర ఒక టక్స్ ఇచ్చేసుకోవాలి. ఇలా ఈ విధంగా టక్స్ ఇచ్చేసుకొని ఇప్పుడు మనకు డబల్ ఉన్నాయి కదా, ఇవి ఓపెన్ చేసేసుకుందాం. ఫస్ట్ ఇవి ఓపెన్ చేసేసుకొని మనకి ఎక్కడ వరకు అవసరమో అది చూసుకుందాం ఒకసారి. ఈ విధంగా హ్యాండ్స్ 2 హ్యాండ్స్ ఉన్నాయి కదా, ఇవి వీటిని అయితే ఓపెన్ చేసేస్తున్నాను ఇక్కడ నేను.
ఈ విధంగా ఓపెన్ చేసేసి షోల్డర్ దగ్గర ఒక 1 ఇంచ్ వదిలేసుకొని చంకకు టైట్ కుట్టుకు మధ్యలో మిడిల్లో 3/4 ఇంచు లోతుండేటట్టుగా ఈ విధంగా క్లాత్ తీసేయాలి. ఇది వచ్చేసి ఫ్రంట్ పార్ట్కే రావాలి స్టిచ్చింగ్ చేసేటప్పుడు, అది గుర్తుంచుకోవాలి. చూడండి మనకి హ్యాండ్ కటింగ్ కూడా అయిపోయింది ఇక్కడ. ఇప్పుడు వచ్చేసి ఫ్రంట్ పార్ట్ కట్ చేసుకుందామండి. ఫ్రంట్ పార్ట్ వచ్చేసి నార్మల్ కటింగ్, అంటే స్ట్రేట్ కటింగ్ అనమాట, క్రాస్ కటింగ్ కాదు. ఈ విధంగా నీట్గా క్లాత్ని సెట్ చేసేసుకొని ఓపెన్స్ నా వైపునే ఉంది చూడండి ఇప్పుడు, ఎందుకంటే ఓపెన్స్ నా వైపు మనకు హుక్స్ వస్తాయి కదా, అందుకని బ్యాక్ పార్ట్ తీసేసుకొని ఫ్రంట్ పార్ట్ కోసం మార్కింగ్ అయితే పెట్టేస్తున్నాను చూడండి ఇక్కడ. ఈ విధంగా మనకు స్ట్రేట్ కటింగ్ కట్ చేసామంటే క్లాత్ చాలానే మిగులుతుంది అనమాట. అదే క్రాస్ కటింగ్ అయితే క్లాత్ సరిపోదు. ఇది అయినా 1 మీటర్ క్లాత్ అయినా బాగా సరిపోతుంది చూడండి, కొంచెం చిన్న సైజే కదా. ఇప్పుడు వచ్చేసి బ్యాక్ పార్ట్ తీసుకొచ్చి ఫ్రంట్ పార్ట్ కోసం ఈ విధంగా స్ట్రైట్గా పెట్టాలి. క్రాస్ కటింగ్ అయితే ఏం చేస్తాం, క్రాస్గా పెడతాం కదా, ఇది వచ్చేసి స్ట్రైట్గా పెట్టాలన్నమాట. స్ట్రైట్ కటింగ్కి ఫ్రంట్ పార్ట్ అనేది స్ట్రైట్గా రావాలి. ఈ విధంగా బ్యాక్ పార్ట్ ఎలా ఉందో అలా మొత్తం చుట్టూరా మార్కింగ్ అయితే వేసేయాలి ఫస్ట్. ఇలా మొత్తం ఈ విధంగా మార్కింగ్ వేసేస్తే మనకి ఇంకా బ్యాక్ పార్ట్తో పని లేదనమాట. ఈ విధంగా మార్కింగ్ వేసేసి బ్యాక్ పార్ట్ తీసేయడమే. ఇప్పుడు వచ్చేసి ఫ్రంట్ పార్ట్ మార్కింగ్ వేసేసుకుందాము.
చూడండి ఇక్కడ ఫ్రంట్ పార్ట్ దగ్గర ఆమ్ రౌండ్ దగ్గర ఇలా బాక్స్ షేప్ ఇచ్చేసుకొని ఈ మిడిల్ హాఫ్ ఇంచ్ లోత్ అనేది కంపల్సరీగా ఇలాంటి వారికైనా తీయాలండి. ఇక్కడ ఈ మిడిల్లో చూడండి ఆమ్ రౌండ్ దగ్గర హాఫ్ ఇంచ్ లోత్ అయితే తీసేసుకుంటున్నాను. ఇక్కడ నేను మార్కింగ్ పెట్టేశాను. ఇప్పుడు వచ్చేసి ఫ్రంట్ హైట్ వచ్చేసి సైజ్ బ్లౌజ్ వచ్చేసి స్ట్రేట్ కటింగే ఉందన్నమాట, క్రాస్ ఏం లేదు. ఇంకా బ్లౌజ్ నీట్గా సెట్ చేసుకుంటున్నాను ఇక్కడ. ఈ విధంగా సెట్ చేసుకొని షోల్డర్ దగ్గర నుంచి ఈ మెయిన్ డాట్ వరకు చూడండి ఇక్కడ ఇలా ఈ విధంగా చెక్ చేసుకోండి.
ఈ విధంగా ఫ్రంట్ హైట్ చెక్ చేసుకొని నాకు పై ఖర్చు వచ్చింది, కింది ఖర్చుతో కలుపుకొని నేను వచ్చేసి 12 ఇంచెస్ పెట్టేశానండి. ఇక్కడ 12 ఇంచెస్కి స్ట్రేట్గా ఒక మార్కింగ్ వేస్తున్నాను. ఇది వచ్చేసి ఫ్రంట్ హైట్ అనమాట. చూడండి ఇక్కడ మనకు ఫ్రంట్ హైట్ అయితే వచ్చేసింది కదా, అక్కడికి మార్కింగ్ పెట్టేసుకొని నెక్ చూడండి, నెక్ వచ్చేసి ఒక 5 ఇంచుల వరకు తీసుకుంటున్నానండి. ఈ సైజుకి చాలా చిన్నగా వేస్తారనమాట. ఈ విధంగా 5 ఇంచులు పెట్టేసుకొని నెక్ రౌండ్ తిప్పేసాను. ఇప్పుడు వచ్చేసి చూడండి ఇక్కడ మనం మార్కింగ్ వేసిన నెక్ సైజ్ బ్లౌజ్ కూడా నెక్ సరిపోతుందా లేదనేది చెక్ చేసుకుంటున్నాను చూడండి. పైన పావించి కుట్టు వదిలేసుకొని ఈ విధంగా ఇలా చూడండి కరెక్ట్గా సరిపోయిందనమాట. ఇక్కడ చూడండి ఈ విధంగా
నెక్ అనేది కరెక్ట్గా సరిపోయింది కదా. ఇప్పుడు వచ్చేసి ఉక్స్ పట్టి అండి. ఉక్స్ పట్టి కాజాపట్టి నేనేం చేస్తానంటే కస్టమర్ సైజ్కు కుట్టిన తర్వాత ఎంత ఉందో చూసుకొని దానికి 1 ఇంచ్ అనేది యాడ్ చేస్తాను చూడండి. ఇక్కడ అదే చెక్ చేసుకుంటున్నాను. నాకు ఇప్పుడు 3 ఇంచులు వచ్చింది అనుకోండి, నేను 4 ఇంచులు పెడతాను అనమాట. ఇక్కడ 3 ఇంచులు వచ్చింది, 4 ఇంచులకు మార్కింగ్ వేసేసుకొని ఈ విధంగా షేప్ ఇచ్చేస్తున్నాను.
ఈ విధంగా క్రాస్ బెల్ట్ షేప్ అయితే ఇచ్చేసుకోవాలి.
ఇప్పుడు వచ్చేసి చూడండి ఇక్కడ డాట్స్ వచ్చేసి చాలా చిన్నగా వేయాలన్నమాట, ఎందుకంటే పెద్దవాళ్ళ సైజ్ కదా. చూడండి 2.5 ఇంచులకి డాట్ స్టార్టింగ్, డాట్ వచ్చేసి 1.5 ఇంచుకే పెట్టేస్తున్నాను. పొడవు వచ్చేసి 2 ఇంచులు మాత్రమే. ఈ విధంగా వేసి స్టిచ్ చేసి ఇస్తేనే వాళ్ళకి సెట్ అవుతుందన్నమాట. ఇక్కడ చూడండి ఉక్సు సైడ్ వచ్చేసి మిడిల్లో, ఆమ్ రౌండ్ సైడ్ అనేది మెయిన్ డాట్ వేస్తే వచ్చేస్తుంది అనమాట. ఈ సైజ్కి ఫోర్త్ డాట్ కూడా వేయాలి, స్ట్రేట్ కటింగ్ కదా. సైడ్ వైపున ఒక్కసారి క్లాత్ చెక్ చేసుకుంటే మనకి ఏమైనా తక్కువగా ఉంటే కిందికి దింపేసుకోవాలి. నాకు కొంచెం కిందికి దింపితేనే సెట్ అవుతుందన్నమాట. దింపేసాను ఇక్కడ. ఈ విధంగా మార్కింగ్ వేసేసుకొని కట్ చేసుకోవడమే. చూడండి ప్రతిదీ డాట్స్తో సహా వివరంగా చెప్తున్నాను. అయినా మన ఛానల్ గ్రోత్ అనేది లేకుండా పోతుందన్నమాట. చూద్దాం ఇంకెన్ని రోజులు పడుతుందో. మనం చెప్పడం మాత్రం ఆపకూడదు. ఎవరైనా మన ఛానల్లో కొత్తగా వచ్చి చూస్తే మీకు యూజ్ అయిన విషయాలు ఏమైనా చెప్పున్నాను అనుకుంటే మాత్రం చిన్న లైక్ చేయండి. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ ఏ విధంగా మార్కింగ్ ఉందో మొత్తం కట్ చేస్తున్నాను చూడండి. ఫార్ములాస్ పెట్టి కట్ చేసి ఏమంటారు మెజర్మెంట్స్తో కట్ చేసి, అంటే ప్రతిదీ క్యాలిక్యులేషన్ చేసి కట్ చేస్తేనే బ్లౌజ్ సెట్ అవుతుందా అంటే నేను చెప్పలేను అనమాట. ఎందుకంటే నేను సైజుని బట్టి మార్పులు చేర్పులు చేసి కట్ చేస్తానన్నమాట. పెద్దవాళ్ళ సైజు వస్తే ఎలా, నెక్ పైకి ఉంటే ఎలా, నెక్ కిందకు ఉంటే ఎలా, ఇలాంటిది మన మైండ్లో ఫిక్స్ అయిపోవాలన్నమాట. అంత అనుభవం రావాలి స్టిచ్చింగ్లో, కటింగ్లో. అలా వచ్చేస్తే మీరు టైలర్ అయిపోయినట్టేనండి. మీరు ఏ ఫ్యాషన్ డిజైనర్ చేయాల్సిన పని లేదు. మనం కుడుతూ ఉంటేనే మన అనుభవమే మనకు నేర్పిస్తుంది అనమాట. మనం ఎక్కడ మిస్టేక్ చేసామా, ఎందుకు మిస్టేక్ చేసామన్నది తెలుసుకుంటూ రోజుకొక కొత్త విషయం తెలుసుకుంటూ స్టిచ్చింగ్ చేశారంటే తొందరగానే క్లిక్ ఉంటుందన్నమాట. చూడండి ఇప్పుడైతే ఈ విధంగా బ్యాక్ పార్ట్ పైన ఫ్రంట్ పార్ట్ పెట్టేసి క్రాస్ బెల్ట్ ఎంత పడుతుందో చెక్ చేసి వేసుకోవడమే. ఇక్కడ నేను చెక్ చేస్తున్నాను చూడండి, మీకు వీడియో కోసం మాత్రమే చెక్ చేసి చూపిస్తాను. ఇక్కడ నేను ఇక్కడ సైడ్ వైపున కొద్దిగా ఎక్స్ట్రాగా ఉంది తీసేసాను. కానీ నేను మాత్రం అస్సలు చెక్ చేసుకోండి, డైరెక్ట్గా కట్ చేస్తాను. ఎందుకంటే నాకు అర్థమైపోతుంది, చూసి చూసి అర్థమైపోతుంది అనమాట. సైడ్ వైపున వచ్చేసి 2.25 ఇంచులు, ఉక్సు సైడ్ వచ్చేసి 3 ఇంచులు వేసుకుంటే సరిపోతుంది అనమాట. ఈ విధంగా చెక్ చేసుకొని కట్ చేసుకోండి. నేనైతే ఇలాంటి చెక్కింగ్ అవసరం లేదు. నేను కట్ చేసే విధానం డైరెక్ట్గా ఇంకా చూసి పటపటమని కట్ చేస్తానన్నమాట. కానీ మీకు అర్థం అవ్వాలి చూసే వాళ్ళకని ప్రతిదీ క్లియర్గా చెప్తున్నాను. ఇక్కడ చూడండి, ఇంకా నేను డైరెక్ట్గా ఇక్కడ క్రాస్ బెల్ట్లు కట్ చేస్తున్నాను. ఇక్కడ టేప్ ఏమీ వాడట్లేదు. కట్ చేసిన తర్వాత మీకు చూపిస్తాను చూడండి. ఈ విధంగా డైరెక్ట్గా కట్ చేసుకోవచ్చు. చూసారు కదా, నాకు ఒక లేయర్ వచ్చింది. ఇంకొక లేయర్ కూడా క్లాత్ బాగానే ఉంది కాబట్టి ఇంకొక లేయర్ కూడా కట్ చేస్తాను. ఇక్కడ ఇంకొకటి కట్ చేసుకోవాలి కదా. ఇక్కడ క్లాత్ ఉంది, ఇక్కడ కట్ చేస్తున్నాను చూడండి. మీకు అర్థమయ్యే విధంగా చెప్తున్నానని అనుకుంటున్నాను. వీడియో తొందరగా స్పీడ్గా ముగించకుండా నేను కట్ చేసేదాన్ని విధానాన్ని స్లో చేసి మరి మీకు ఈ వీడియో అయితే చెప్తున్నాను చూడండి. నెక్ పైకి ఉన్నప్పుడు ఆమ్ రౌండ్ దగ్గర ఎలా పెట్టుకోవాలనేది దీంట్లో కొత్త పాయింట్ అనమాట.
మీకు నచ్చితే మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు వేరే ఛానల్స్తో పోల్చుకొని చూడండి. నా ఛానల్ని మీరు చూస్తూ ఉంటారు కదా, నేను ఏమైనా మీకు అర్థమయ్యేటట్టు చెప్తున్నాను అనిపిస్తే మాత్రం లైక్ చేయండి ఫ్రెండ్స్, సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఛానల్ని. ఇంకా కటింగ్ అయితే అయిపోయింది చూడండి. ఇక్కడ చాలా సింపుల్గా ఈజీగా ఉంటుందన్నమాట, పర్ఫెక్ట్గా ఉంటుంది. మీకు స్టిచ్చింగ్ వీడియోలు కూడా ఈ మధ్యలో చాలానే పెడుతున్నాను. కాకపోతే బ్లౌజ్ మొత్తం స్టిచ్చింగ్ వీడియో పెట్టాలి అంటే ఏమవుతుందంటే వాయిస్ ఇవ్వడం కష్టమవుతుందండి. ఇంటికి వచ్చేసరికి నాకు 8 అవుతుంది. 8కి వచ్చి వంట చేసుకొని, పిల్లల్ని చూసుకొని, ఇంట్లో పని చూసుకొని వాయిస్ ఇవ్వాలి, గంట సేపు కూర్చోవాల్సి ఉంటుందన్నమాట. మనకు 45 40 మినిట్స్ ఖచ్చితంగా పడుతుంది లైనింగ్ బ్లౌజ్కి. దాన్ని తక్కువకు తీసుకొచ్చి ఏమైనా కట్ చేసేటి ఉంటే మిడిల్లో వీడియో కట్ చేసి వాయిస్ ఇచ్చేసరికి చాలా టైం పడుతుంది. కాబట్టి మీకు నేను పార్ట్స్ పార్ట్స్గా పెడుతున్నాను. వీలైనప్పుడల్లా పార్ట్స్ పార్ట్స్గా తీసి స్టిచ్చింగ్ వీడియోలు పెడతానండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో చూస్తున్నందరికీ thank you.